అమరవీరులు, ఉద్యమకారులు, విద్యార్థులు, నిరుద్యోగ యువత, రైతులు, ఆడబిడ్డలు, తెలంగాణ సమాజం అంతా కష్టపడి సాధించిన తెలంగాణ ఎవరి చేతుల్లో బందీ అయింది? వాస్తవంగా జయశంకర్ సార్ ఏ ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలని మలి ఉద్యమాన్ని మొదలుపెట్టినరో ఆ ఉద్దేశాలు ఏమైనా సఫలమైనయా, లేదా ప్రజలు నిస్సహాయులై కొందరి చేతుల్లో బందీ అయిన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అరాచక వ్యక్తుల యొక్క పాలనను సమీక్షిస్తూ మిత్రులందరూ కలిసి నిర్ణయం తీసుకొని జాగో తెలంగాణ వేదికను ఏర్పాటు చేసి ఇక్కడ వేదిక మీద ఉన్న సహచరులు, ఇక్కడికి విచ్చేసిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం అనేది నివురుగప్పిన నిప్పు లాంటిది. కొన్ని సందర్భాలలో గొట్టం పెట్టి ఊదేవాళ్ళు లేకపోతే ఆ నిప్పు మీద కొంత నివురు కప్పినట్టు ఉంటుంది. దాన్ని మళ్ళీ గొట్టం పెట్టి ఊదాల్సి వచ్చినప్పుడు అది మంట మండుతుంది. చేయడానికి కొంత సమయం ఇవ్వాలన్న ఆలోచనతో ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కూడా ఇప్పుడే పుట్టిన బిడ్డ అప్పుడే ఉరుకుతుందా, అంతో ఇంతో మాకు అవకాశం ఇవ్వాలి కదా, అప్పుడే అన్న అడిగితే అట్లెట్లయితుందని వాళ్ళు చెబుతున్న మాటల్ని కొంతమంది పెద్దలు అరే కొంచెం ఓపిక పట్టాలి కదా, కొంతకాలం చూడండి అన్నారు. కానీ పాలకుల యొక్క నీతిని, నైజాన్ని అన్నం ఉడికిందా లేదా అని చెప్పి అంత చూడాల్సిన పని లేదు, మెతుకు పట్టి చూస్తే తెలుస్తుందని గుర్తించిన మేము, మా లాంటి వాళ్ళము, చెరుకు సుధాకర్ అన్న లాంటి వాళ్ళు, ఇన్నయ్యన్న లాంటి వాళ్ళు మొదటి రోజే మంత్రివర్గ ఏర్పాటు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు తెలంగాణ రాష్ట్రం ఏ రోజైతే ఏర్పాటు అయిందో మంత్రివర్గంలో ప్రమాణ స్వీకారం చేసిన కేసీఆర్ కుటుంబాన్ని చూసిన తర్వాత నిర్ణయం తీసుకున్నాం. ఇది ప్రజా తెలంగాణ కాదు, వ్యక్తే వ్యక్తి కోసమే తెలంగాణ వచ్చింది అన్నట్టుగా భావిస్తున్నాడు అని చెప్పి. తెలంగాణకు ఒక నేపథ్యం ఉంది. అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమం మొదటి దశ తెలంగాణ ఉద్యమం. రెండు వేల తొమ్మిదిలో రగిలిన తెలంగాణ ఉద్యమం అమరవీరుల ఆత్మ బలిదానాలతో జరిగిన ఉద్యమం మలిదశ ఉద్యమం. మలిదశ ఉద్యమం ప్రజల ఆకాంక్ష మేరకు, అమరవీరుల త్యాగాల మేరకు, ఉద్యమకారులందరి సమస్యల పరిష్కారం అయితే జరిగిన మలిదశ ఉద్యమం భౌగోళిక తెలంగాణ సాధించుకోవడానికి ఉపయోగపడ్డది తప్ప ప్రజా తెలంగాణ ఏర్పడడానికి ఉపయోగపడలేదని చెప్పి నేను స్పష్టంగా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఈనాడు ఇక్కడ ఇంతమంది వివిధ రంగాలలో నిపుణులు, తెలంగాణ ఉద్యమంలో అనుభవం ఉన్న వాళ్ళు, రాజకీయ పార్టీల ఏర్పాటు పక్కన పెడితే ఉద్యమాన్ని నిర్మించడంలో ఆనాడు ఉద్యమానికి భుజం భుజం కలిపి పీడీ యాక్టులు అనుభవించిన వాళ్ళు ఈ వేదిక మీద ఉన్నారు. ఇప్పుడు ఔరేక్ దక్కా ప్రజా తెలంగాణ పక్కా అనే ఆలోచనతోటి తొలి దశలో మన గళాన్ని, మన వాణిని, మన బాణిని ప్రపంచానికి వినిపించడం జరిగింది అరవై తొమ్మిదిలో. మలి దశ ఉద్యమంలో రెండు వేల తొమ్మిదిలో పన్నెండు వందల మంది ఉద్యమకారులు ఆత్మ బలిదానాలు చేసుకుంటే భౌగోళిక తెలంగాణ వచ్చింది. కానీ మన ఆశలు ఆకాంక్షలు నెరవేరలేదు, ఉద్యమకారుల అమరవీరులకు గౌరవం దక్కలేదు. కాబట్టి ఈరోజు ఇక్కడున్న మిత్రులందరికీ, ఆనాటి ఉద్యమంలో ప్రత్యక్షంగా భాగస్వాములైన వాళ్ళకి, దెబ్బలు తిన్నోళ్ళకి నా సూచన, ఇంకా మన ఉద్యమం విరామం మాత్రమే జరిగింది ఐదు సంవత్సరాలు. సినిమాలో ఇంటర్వెల్ లాంటిదే ఈ ఐదు సంవత్సరాలు. మళ్ళీ తుది దశ ఉద్యమానికి నడుం బిగించాల్సిన సందర్భం వచ్చింది. కాబట్టి తుది దశ ఉద్యమానికి జాగో తెలంగాణ అనే వేదిక ఇది ప్రారంభం కావాలి. రాజకీయ పార్టీలకు, రాజకీయ నాయకులకు పరిమితులు ఉంటాయి, రాజకీయ పరమైన ఆలోచనలు ఉంటాయి, రాజకీయ పార్టీ యొక్క ఎజెండా ఉంటుంది. ఈ కార్యాచరణ మొత్తం కూడా ఎన్నికలనే చక్రబంధంలోనే తిరుగుతుంటాయి. ఎన్నికల ఫలితాలు, ఎన్నికలలో పోటీల చుట్టూతోనే రాజకీయ పార్టీలు పరిమితమై ఉంటాయి. అయితే ఈనాడు ఇక్కడున్న మిత్రులందరూ రాజకీయాలలో ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్న ఉద్యమ నిర్మాణం జరగాల్సిన అవసరం ఉన్నది. ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా ఎందుకు వచ్చినా అంటే ఈ ప్రయత్నం చేస్తున్న వాళ్లకు మేమందరం అండగా ఉన్నామన్న ఒక భరోసా, నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఇవ్వడానికి ఈరోజు ఇక్కడికి వచ్చిన. కలిసి రావచ్చు, కలిసి రాకపోవచ్చు, కానీ తెలంగాణ సమాజానికి ప్రయోజనం ఉంటుంది, తెలంగాణ బిడ్డలకి ఇది ఉపయోగపడుతుంది. సుదీర్ఘమైన తెలంగాణ ఉద్యమ ప్రయాణంలో ఈ మలుపు కీలకమైన మలుపు. తుది దశ ఉద్యమానికి ఇక్కడి నుంచి మళ్ళీ సమాయత్తం కావాల్సిన సందర్భం వచ్చిందని చెప్పి చెప్పడానికే మీకందరికి ఇక్కడ ఉన్న ఉద్యమకారులకు, విద్యార్థులకు అందరికీ కూడా ఒక భరోసా, ఒక నమ్మకాన్ని మా మా ఎంబడి ప్రజాప్రతినిధులతో పాటు తెలంగాణ ప్రజలు కూడా ఉన్నారని ఒక బలమైన నమ్మకాన్ని కలిగించడానికి ఇక్కడికి వచ్చిన. ఈ సందర్భంగా ఉద్యమకారులకు కొన్ని అంశాలు నా అనుభవాన్ని పంచుకోదలుచుకున్నా. ప్రతి దేశం కానీ రాష్ట్రం కానీ ఏర్పడడానికి ఒక డిఎన్ఏ ఉంటుంది. ఆ డిఎన్ఏ ప్రకారమే అక్కడ ఫలితాలు వస్తుంటాయి. తెల్లదొరల నుంచి దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు పాకిస్తాన్, హిందుస్థాన్, భారతదేశం రెండు దేశాలు ఏర్పడ్డాయి. పాకిస్తాన్కి ప్రధానమంత్రి కావాలంటే మీరు ఎప్పుడైనా చరిత్రను చూడండి, పాకిస్తాన్ ప్రధానమంత్రిగా ఎన్నికవ్వడమే కాదు, కొనసాగాలనుకున్నప్పుడు మతతత్వవాది అయి ఉండాలి, ముస్లిం ఫెనటిక్ అయి ఉండాలి. అక్కడుండే ప్రజలు ముస్లిం మతాన్ని అభిమానంగా చూసేవాడు, ముస్లిం మతం కోసమే ప్రాణాలు ఇస్తా అన్నవాడే ఆ పాకిస్తాన్కి ప్రధానమంత్రి అవుతాడు. న్యూట్రల్గా కనిపిస్తే మాత్రం అక్కడ ఒక్క క్షణం కూడా ఉంచారు, ఆర్మీ తిరుగుబాటు చేసి ఆ పదవి నుంచి తొలగిస్తుంది. పాకిస్తాన్కు ప్రధానమంత్రి కావాలంటే అక్కడ ఉన్న అర్హత ముస్లిం మతతత్వవాది వాదన వినిపించాలి. అతని మనసులో ఏముందో అనే కంటే కూడా ప్రజలకు అక్కడ ఉండే ప్రజల యొక్క సంతృప్తి అనేది ఆ దిశగా వాళ్ళ ఆకాంక్షల మేరకు పనిచేసినప్పుడు అక్కడ ప్రధానమంత్రి అవుతాడు. భారతదేశంలో ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉండాలంటే పాకిస్తాన్ వ్యతిరేకంగా బలమైన ముద్ర వేసుకోవాలి. వాస్తవంగా అది ఉన్నా లేకున్నా దేశ ప్రధానమంత్రుల బర్త్డేలకు పోయొచ్చినా ఇక్కడ ఉండేవాడు ఆ దేశాన్ని, ఆ దేశం యొక్క ప్రధానిని వాళ్ళను పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నట్టుగా ఇక్కడ ప్రజలకు నమ్మకం కలిగించినప్పుడే ఎక్కువ కాలం ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. మీరు చరిత్రను తీసుకోండి, అది శ్రీమతి ఇందిరాగాంధీ గారు కావచ్చు, లేకపోతే ఈ రోజు కొనసాగుతున్న వాళ్ళు కావచ్చు. భారతదేశానికి ప్రధానమంత్రిగా ఎన్నికైన వాళ్ళు, ఎన్నిక కావాల్సిన వాళ్ళు పాకిస్తాన్తో ప్రచన్న యుద్ధం చేస్తున్నామన్న ఒక భావజాలాన్ని వ్యాప్తి చేసిన వాళ్ళే ఆ కుర్చీలో కొనసాగారు. ఇక తెలంగాణకు వద్దాం. తెలంగాణకు ఒక చరిత్ర నేపథ్యం ఉంది. ఎందుకు నేను ఈ అంశాలు ప్రస్తావిస్తున్నా అంటే తెలంగాణకు ఒక ప్రత్యేకమైన డిఎన్ఏ ఉన్నది. తెలంగాణ రాష్ట్రం అనేది ఇప్పుడు ఉండొచ్చు, కానీ హైదరాబాద్ రాష్ట్రం నిజాం నవాబుల నుంచి విముక్తి కలిగినప్పుడు ఈ ప్రజలకు ఈ ప్రజలు ఎవరి వెనకాల నిలబడ్డారా అంటే సాయుధ రైతాంగ పోరాటం చేసిన ఉద్యమకారుల వెనకాల నిలబడ్డారు. రైతాంగ పోరాటంలో నవాబులకు వ్యతిరేకంగా ఎదురొడ్డి నిలబడ్డ వాళ్ళు ఎవరికి కూడా టీవీలు లేవు, పేపర్లు లేవు, గడీలు లేవు, లేకపోతే వేల ఎకరాల భూస్వాములు కాదు. మీరు రామ్జీ గోండు కాడ నుంచి తీసుకుంటే కొమరం భీం వరకు కానీ, లేకపోతే చాకలి ఐలమ్మ కావచ్చు, దొడ్డి కొమరయ్య కావచ్చు, లేకపోతే సర్వా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎవరు భూస్వాములు కాదు. వీళ్ళందరూ కూడా పేదలు, నిరుపేదలు, అత్యంత నిరుపేదలు. వీళ్ళెవరు కూడా ఉన్నత వర్గాలు కూడా కాదు. వీళ్ళు సమాజంలో వెలివేయబడ్డ, సమాజం నిర్లక్ష్యానికి గురైన సామాజిక వర్గాల నుంచి వచ్చిన వ్యక్తులు. కానీ వీళ్ళు ఎందుకు చరిత్రలో ఇంకా మనం చర్చించుకుంటున్నాం, ఎందుకు వీళ్ళ పేరు మీద చరిత్ర రాసింది తెలంగాణ అంటే, వీళ్ళు పాలకులకు వ్యతిరేకంగా ఎదురొడ్డి నిలబడి, నిటారుగా నిలబడి, నిక్కచ్చిగా నిలబడి తమ ప్రాణాలను చాకలి ఐలమ్మ, ఒక దొడ్డి కొమరయ్య, ఒక కొమరం భీం, ఒక రామ్జీ గోండు లాంటి వాళ్ళు ఎంతో మంది ఇవాళ మనం చర్చించుకుంటున్నాం. అది హైదరాబాద్ రాష్ట్ర విలీనానికి సంబంధించిన చరిత్ర. ఆ తర్వాత వచ్చిన తెలంగాణలో కూడా అరవై తొమ్మిది ఉద్యమంలో ఎదురొడ్డి నిలబడి ఎన్నికలను నడిపించి రాష్ట్రం ఏర్పడకపోయినా ఆనాడు మర్రి చెన్నారెడ్డి గారు ఈ ఉద్యమాన్ని నడిపినరని చెప్పి తెలంగాణ ప్రజా ప్రజా సమితి పేరు మీద పదకొండు మంది పార్లమెంట్ సభ్యులను గెలిపించారు. పరిణామ క్రమంలో విలీనమై ఉండొచ్చు, ఏమైనా జరిగి ఉండొచ్చు, కానీ తెలంగాణ సమాజం ఎవరి వెనకాల నిలబడ్డది? ఉద్యమం చేసిన వాళ్ళ వెనకాల నిలబడ్డది. అదేవిధంగా మలిదశ ఉద్యమంలో కూడా అన్ని రాజకీయ పార్టీలు జై తెలంగాణనే అందరూ అనుకూలమన్నారు, అందరూ లేఖలు ఇచ్చిండ్రు. చివరికి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది. కానీ తెలంగాణ సమాజం కాంగ్రెస్ పార్టీ వెనకాల నిలబడలే. ఎందుకు నిలబడలే? మీలాంటి ఉద్యమకారులందరినీ కూడా గుమే వేసుకొని వెంకటికేవుడు అన్నాడంటే మీకు అందరికి భయం అయితే నా చుట్టూతో వండుకోండి అని. తెలంగాణ ఉద్యమకారులందరినీ చుట్టూతో పెట్టుకొని మధ్యలో నిలబడ్డ KCR ఇగో ఈ వీళ్ళంతా నా వాళ్ళే అని ఆయన ఖాతాలో మీ త్యాగాలను రాసుకున్నాడు, మీ ప్రాణాలను రాసుకున్నాడు. కూడా కనీసం ఓ బ్లేడ్తో గీత కూడా పడలేదు, ఓ లాఠీ దెబ్బ కూడా పడలేదు. అయినా ప్రజలు ఎందుకు KCR కోటేసిరా? మీరందరూ చేసిన త్యాగాలను సమయస్ఫూర్తిగా సమన్వయంతో సమయం సందర్భం వచ్చినప్పుడల్లా ఆయన ఖాతాలో రాసుకున్నాడు కాబట్టి తెలంగాణ సమాజం అంతా అయ్యో గీన తెలంగాణ కోసం కొట్లాడిండంట, గీన కొట్లాడితే ఈయన వెనకాలకి ఇంతమంది పిల్లలు నిలబడి శ్రీకాంతాచారి ఉండొచ్చు, ఈశాన్ రెడ్డి ఉండొచ్చు, వేణుగోపాల్ రెడ్డి ఉండొచ్చు, సురేష్ నాయక్ ఉండొచ్చు, ఎంతో మంది పిల్లలు తెలంగాణ కోసం ప్రాణాలు ఇచ్చిండ్రయా. ఈ ప్రాణాలు ఇచ్చినవన్నీ వాళ్ళందరూ KCR కుటుంబ సభ్యులు అన్నట్టుగా వాళ్ళు నటించారు. ఎవరు ఏడా ఏ ఉద్యమకారుడు అమరవీరుడైనా పొద్దునే కారు వేసుకొని కండువా కప్పుకొని ఆడ వాలేటోళ్ళు KCR, KTR, హరీష్ రావు, కవితమ్మ కుటుంబం కుటుంబం అంతా గద్దలాక పొద్దున్నే పెద్ద అందరం మనం అందరం ఏడు గంటలకు పేపర్ చదివితే వాళ్ళు ఐదు గంటలకే చదివేది. ఎందుకంటే కండువాలు రెడీ చేసుకోవాలి, తీసుకుపోయి ఆ శవాల మీద కప్పాలి, కన్నీళ్ళు పెట్టుకోవాలి. వీళ్ళందరినీ మా కుటుంబ సభ్యులు అన్నట్టు ప్రజలకు నమ్మకం కలిగించే పని చేసిండ్రు. అంటే తెలంగాణ ఇవ్వమన్న పార్టీలు కొన్ని ఉన్నాయి, ఇష్టం మద్దతు చేసిన పార్టీలు ఇంకొన్ని ఉన్నాయి, తెలంగాణ ఎన్నో త్యాగాలు చేసి ఇచ్చిన పార్టీ ఇంకొకటి ఉంది, ప్రభుత్వంలో ఉన్న పార్టీ. కానీ ఫలితాలు వాళ్ళకు రాలేదు. తెలంగాణ ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే తెలంగాణ కోసం ఉద్యమం చేసిన వాళ్ళు వెనకాల నిలబడాలని ఇక్కడ ప్రజలు అనుకుంటారు. తెలంగాణ డిఎన్ఏ పోరాటాల వెనకాల నిలబడే డిఎన్ఏ, తెలంగాణ డిఎన్ఏ త్యాగాల డిఎన్ఏ, తెలంగాణ డిఎన్ఏ నువ్వు ఎదురొడ్డి నిలబడ్డప్పుడు నీ వెనకాల సమాజం అంతా నిలబడుతుంది. దానికి ఉదాహరణే శాసనసభ ఎన్నికలలో మమ్మల్ని అందరినీ వందల కోట్లు పెట్టి ఓడగొడితే Revanth Reddy ఉండొచ్చు, జీవన్ రెడ్డి ఉండొచ్చు, లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉండొచ్చు, చాలా మందిని అక్కడున్న బండి సంజయ్ కావచ్చు, ఇట్లా చాలా మంది ఆనాడు KCR పట్టుబట్టి పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించి మమ్మల్ని అందరినీ శాసనసభ ఎన్నికలలో ఓడగొడితే అప్రమత్తమైన తెలంగాణ సమాజం అంతా తెలంగాణ కోసం కొట్లాడుతున్నారు, తెలంగాణ ప్రజల వాణిని బాణిని వినిపిస్తున్నారు, తెలంగాణ గళాన్ని కాపాడాలన్న ఉద్దేశంతో ప్రజలు నడుం బిగించి మమ్మల్ని పార్లమెంట్ ఎన్నికలలో గెలిపించారు. ఇది మా గొప్పతనం కాదు, తెలంగాణ సమాజం యొక్క గొప్పతనం. తెలంగాణ సమాజానికి ఎప్పుడు ఎవరు అవసరం ఉంటారో వాళ్ళని కాపాడుకునే బాధ్యత తెలంగాణ సమాజం తీసుకున్నది. తెలంగాణ సమాజం కాపాడితేనే ఇవాళ మేము పార్లమెంటు సభ్యులమైనము, ఇవాళ ప్రజాప్రతినిధులమైనము. మిత్రులారా, ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా, ఎందుకు మీతో పంచుకుంటున్నా అంటే భవిష్యత్తు కార్యాచరణ అనేది పోరాటాలతోని ఉద్యమాలకు పునాదులు వేసినప్పుడే, ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడే, కష్టాన్ని నష్టాన్ని ఎదుర్కొని నిలబడి ఈ సమాజాన్ని నడిపించినప్పుడే తెలంగాణ సమాజం మనల్ని ఆదరిస్తుంది. మనం మీద మీదగా వ్యవహారం చేస్తే ప్రజలు కూడా మీద మీదగానే చూసూడనట్టు వదిలేస్తారు. గతంలో రాజకీయ పార్టీలు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో మీద మీదగా నటించిన వాళ్ళందరూ కూడా మీద మీదగానే ప్రజలు చూసి చూడనట్టు వదిలేసి ఓట్లు వేయలే. అంతిమంగా లక్ష్యం నెరవేరాలంటే ప్రభుత్వం మన చేతిలో ఉండాలి, అధికారం మన చేతిలో ఉండాలి. ఇవాళ విద్యార్థులు, నేను ఇంతకుముందు ఏదో పని మీద పోతుంటే ముఖ్యమంత్రి pragathi bhavan ఎదురుగా వందల మంది టీఆర్టీ విద్యార్థులు రోడ్డు మీద ధర్నా చేస్తున్నారు. ఏందని చూస్తాడుంటే దిగి వాళ్ళ దగ్గరికి పోయినా వాళ్ళ వర్ వాళ్ళ బాధ వర్ణాతీతం. ఇంతకుముందు ఒక పాప కడుపులో ఉన్నప్పుడు పరీక్ష రాసింది, బిడ్డ పెద్ద బడిపోతుంది కానీ ఉద్యోగం రాలేదని మిత్రుడు చెప్తుండు కదా. అట్లాంటి పరిస్థితులు ఇవాళ తెలంగాణలో ఉన్నాయి. నీ బిడ్డల కష్టం నీకు తెలిసినప్పుడు మా బిడ్డల కష్టం నీకు తెలవాలి కదా. మా రెక్కల మీద మా భుజాల మీద మోసి మేము ఓట్లేస్తున్నాం కదా నువ్వు ముఖ్యమంత్రి అయింది. నిన్ను ముఖ్యమంత్రిని చేసింది నీ కుటుంబానికి విలాసవంతమైన జీవితం గడపడం కోసమే వీళ్ళందరూ ఓట్లేసిండ్రా అని చెప్పి నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా. ఇక్కడున్న మిత్రులకు కూడా నేను సూచన చేస్తున్నా, ఎన్నికలు వచ్చినప్పుడు అదనో ఇదనో ఏదో అని మళ్ళీ వానికే కాలబెడితే మరి వాడు చేసింది మీరు ఎండార్స్మెంట్ రాటిఫై చేస్తున్నారు. మేము కొట్లాడి కొట్లాడి కొలికి పట్టుకొస్తే మీరు ఎలక్షన్ రాగానే ఆయన గుపా గుపా గుద్దుతురి, పట్టం ఆయన ఆయనకే కడుతురి. మేము బడికి పోగానే ఆయన మీ ముఖాలు చూసి ఓట్లేస్తారా, ప్రజలు నాకేసిరిగో నేను చేసిందే రైట్ అన్నారని. మరి ఈ పరిస్థితికి కారణం ఎవరు? ఆలోచన అయితే చేయాలి కదా, చర్చ జరగాలి కదా. నిర్ణయం రేపు వచ్చినా ఎల్లుండి వచ్చినా పర్వాలేదు, కానీ చర్చ అయితే జరగాలి కదా. ప్రతి ఎన్నికలలో ఓట్లు అక్కడ దిక్కేసి కేసీఆర్ భాషల్ని చెప్పాలంటే గాడికి కట్టేసి బర్రెకు పాలు ఉంటే వస్తాయా? మీరు నిజంగా త్యాగాలు చేసిన వాళ్ళు నిలబడతారు, ఇట్లాంటి వాళ్ళు నిలబడితే ఇట్లాంటి వాళ్ళు నిలబడుతున్నావు, మీరు మళ్ళీ చూడకపోతురు. నిండా ముంచినోన్ని, నడి బజార్లో అమ్మినోన్ని, ఎవరి ముందలైతే నవ్వినోని ముందల నానొద్దు, నవ్వినోని ముందల ఎలకడ వాడొద్దు అని ఏ ఆంధ్ర వాళ్ళతోనైతే మీరు కొట్లాడినరో ఇవాళ వాళ్లకు pragathi bhavan లో బార్ల గేట్లు తెచ్చి స్వాగతం పలుకుతుండ్రు. మరి ఇవాళ కనీసం pragathi bhavan ఎట్లుందో ఒక్క తెలంగాణ ఉద్యమకారుడు అన్న చూసిండ అన్న సుధాకర్ అన్న చూసిన లోపల ఎట్లుందో, ఇన్న అన్న పార్టీ పెట్టించినావు, జెండా పెట్టించినావు, చూసినావు ఆయనాడు అన్న. ఇక మా మిత్రుడు అయితే బెల్లాడిది కూడా పోలే నాకు తెలుసు. నేనేమంటున్నానంటే ఎన్నడూ తెలంగాణ గురించి మాట్లాడని చిన్నజీయర్ స్వామి ముఖ్యమంత్రి అధికారిక కార్యాలయంలో ముఖ్యమంత్రి గారి కుర్చీలో పన్నెండు వందల మంది విద్యార్థుల త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ ముఖ్యమంత్రి కార్యాలయంలో ఆ కుర్చీలో పశ్చిమ గోదావరి జిల్లా వ్యక్తి కుర్చీలో కూర్చుంటే ఆయన కాళ్లకు నువ్వు దండం పెడుతుంటే నువ్వు మా ఆత్మగౌరవం అని కదా నిన్ను ముఖ్యమంత్రిని చేసింది. మా ఆత్మగౌరవం అనుకొని కుర్చీలో నువ్వు కూర్చోబెడితే నువ్వే ఆయన కాళ్ళ ముందర సాగిల పడి నమస్కారం పెడుతున్నావు. ఆ ముఖ్యమంత్రి అధికారిక కుర్చీలో ఒక అయ్యగారిని కూర్చోబెట్టి దండం పెట్టినావు అంటే ఇంతకంటే దుర్మార్గం, ఇంతకంటే దుఃఖంతో కూడుకున్న సంఘటన ఏదైనా ఉంటుందా? ఆలోచన చెయ్యండి. ఇవాళ నడి బజార్లో తెలంగాణ వద్దని వ్యతిరేకించి తెలంగాణకు వ్యతిరేకంగా రాజీనామా చేసిన ఏకైక వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో మా అన్న హరికృష్ణ. రాజ్యసభ పదవిని కూడా తృణప్రాయంగా ఇసిరిపడేసిన, సమైక్య రాష్ట్రం ఉండాలి, తెలంగాణ రాష్ట్రం వద్దు అని. ఆ కుటుంబం నాకు చాలా దగ్గర. కానీ ఈ సందర్భంగా ప్రస్తావించదలుచుకున్నా, హరికృష్ణలో నువ్వు చచ్చిపోతే అమరావతిలో ఆరు ఎకరాలు ఇచ్చి ఆయనకు స్తూపం కట్టొచ్చు, తప్పులేదు. కానీ అలాంటి సమైక్యవాది, సమైక్య రాష్ట్రం కోసం తెలంగాణ వద్దని రాజీనామా చేసి ఆమోదించుకున్న వ్యక్తికి హైదరాబాద్ నడిబొడ్డున అరెకరం స్తూపం కట్టడానికి నువ్వు స్థలం ఇచ్చినావంటే అమరవీరుల స్తూపం నువ్వు నిర్మించవు. ఆరేళ్ల నుంచి ఏడేసిన రాయి ఆన్నే ఉంటది. పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాలకు ప్రతీకగా నిలబడాల్సిన అమరవీరుల స్తూపానికి తట్టెడు మట్టి తీయలేదు. కానీ హరికృష్ణ అన్న కోసం అరెకరం భూమి ఇచ్చినామంటే ఈ నడిబొడ్డున ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచన చెయ్యి. వీటన్నిటికంటే మేము తెలంగాణ బిడ్డలమయా, తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళమయా. శాసనసభలో ఎవడో మొదటి పేరు నాది ఉంటుంది, నా తర్వాతనే హరీష్ పేరు ఉంటుంది. రికార్డు తీయండి, చరిత్ర రికార్డు. నేను తెలుగుదేశం పార్టీ నుండి chandrababu naidu అధ్యక్షుడు ఉన్నప్పుడు ఆయన కళ్ళ ముందల గవర్నర్ గారి ప్రసంగంలో తెలంగాణ ప్రస్తావన లేనందుకు సభను జరగనీయకుండా అడ్డుకుంటే సభలో నుంచి బహిష్కరించి ఆయన కళ్ళ ముందల గవర్నర్ గారి ప్రసంగంలో తెలంగాణ ప్రస్తావన లేనందుకు సభను జరగనీయకుండా అడ్డుకుంటే సభలో నుంచి బహిష్కరించిన దాంట్లో మొట్టమొదటి పేరు నాది, రెండో పేరు హరీష్, మూడో పేరు నాగం జనార్దన్ రెడ్డి తప్ప KCR KTR కాదు. మేము ఉన్న పార్టీ నేపథ్యాన్ని కూడా కాదని తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళమే మేము. ఇవన్నీ ఉన్న తర్వాత కూడా మరి ఈరోజు కార్యాచరణ ఏముండాలి, ఏ దిశగా నడవాలి? చరిత్ర నేను చెప్పాల్సిన పని లేదు, మీరు అందరు కూడా చరిత్ర, జరుగుతున్న చరిత్ర తెలుసు, జరిగిపోయిన చరిత్ర తెలుసు, కాలగర్భంలో కలిసిపోయిన చరిత్ర కూడా తెలుసు. కానీ భవిష్యత్ ప్రణాళిక నిర్దిష్టంగా లేకపోతే మాత్రం మళ్ళీ ఆగమైపోతాం. ఆగమయ్యే పని చెయ్యకండి. నిర్దిష్టంగా ఒక్కొక్క అడుగు పడ్డా పర్వాలేదు. అంటే భవిష్యత్ కార్యాచరణ ఏది చేసినా అడుగు ఒక్కటైనా సరే నిర్దిష్టంగా ఉండాలి. అందులో గందరగోళం ఉండొద్దు, గమ్యం దిశగానే పడాలి. దాంట్లో మనం అటు ఇటు ఆలోచన చేసినా ఏ చిన్న మాత్రం ఇటు అటు ఉన్నా KCR అనేటోడు ఎంత మాయలోడో మీకు తెలియనోడు కాదు, మీరు అందరు చూసిన వాళ్ళు. కాబట్టి దాన్నే అలుసుగా తీసుకొని, దాన్నే అవకాశంగా తీసుకొని మళ్ళీ మనం చేసిన దాంతోనే మనల్ని దెబ్బకొట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి కార్యాచరణ ఏదున్నా ఒక ప్రణాళికబద్ధంగా అంతిమంగా తెలంగాణ ప్రజా తెలంగాణగా మారాలంటే ఎన్నికల ప్రక్రియనే అత్యంత కీలకమైనది. ఎన్నికల ప్రక్రియను కాదని తెలంగాణ రాష్ట్రంలో ఏ కార్యక్రమాన్ని కూడా మనం చేయలేము. చేయగలిగింది, సంతకం పెట్టగలిగింది రాజ్యాధికారమే. ఈ రాజ్యాధికారం అనేది తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చేవాడి చేతులు ఉన్న రోజే సరైన ఫలితాలు సాధించగలుగుతాము, ఎవరితోనైనా కొట్లాడగలుగుతాము. ఆ దిశగా జాగో తెలంగాణ ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ దిశగా ప్రణాళిక చేయండి, ఇంకా లోతుగా విశ్లేషించండి, చర్చించండి, మేధోమదనం చేయండి, మేధావులను అడగండి. ఉద్యమంలో ప్రత్యక్షంగా భాగస్వామ్యం తీసుకున్న వాళ్ళు ఉన్నారు, చుక్కామా చుక్కారామయ్య గారు లాంటి వాళ్ళు, ఇట్లాంటి మేధావులు ఉన్నారు, ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు లాంటి వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఇంకా ఎంతో మంది ఉన్నారు. కాబట్టి మేము అనేది ఏంటంటే మేము ప్రత్యక్ష రాజకీయాల ప్రతిరోజు మునుగు తేలుతుండే వాళ్ళం. మేము ప్రతిసారి సందర్భం సమయం ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, మాకు పార్టీల పరిమితులు కూడా ఉండొచ్చు. దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ, మధుసూదన్ రెడ్డి లాంటి వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చి వాళ్ళు వాళ్ళ పిల్లలు అయిపోయి పిల్లలు కూడా వయసు అయిపోయి కాడికి వచ్చింది. నా సూచన, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మిత్రులను అభినందిస్తూనే భవిష్యత్ కార్యాచరణను లోతుగా విశ్లేషించండి, లోతుగా ఆలోచన చెయ్యండి. ఇక పడే అడుగు తుది దశ ఉద్యమానికి పడాలి. తుది దశ ఉద్యమం అనేది ప్రజా తెలంగాణను ఏర్పాటు చేయాలి. ఇవాళ ఉన్న వ్యక్తిని ఇక మీరేం అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, శశభిషలు అక్కర్లేదు. ఒక్క క్షణం కూడా KCR ఆ కుర్చీలో కూర్చునే అర్హత లేదని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన కానీ, ఆర్థిక గందరగోళాలు కానీ, వేల కోట్ల కుంభకోణాలు కానీ, ఇక ఎన్నో విషయాలు ఉన్నాయి. మొదలు పెడితే రేపు పొద్దుగాల వరకు మాట్లాడినా కూడా అయిపోనంత ఒడవనంత కథ ఉంది. ఆరేండ్లకే అరవై ఏళ్ళకి పక్కన పెట్టి ఆరేండ్లకు మాట్లాడాలన్నా చెప్పాలన్నా ఒక్కటే మాటలు చెప్పాలంటే పదహారు మంది ముఖ్యమంత్రులు అరవై ఏళ్ళల్లో తెలంగాణ ప్రజల నెత్తి మీద మోపిన అప్పు అరవై తొమ్మిది వేల కోట్లు అయితే ఆరేళ్లలో ఒక్క కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఒకే ఒక్క కుటుంబం రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి నెత్తి మీద పెట్టిందయా. ఇవి రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల అప్పులు, యావరేజ్గా ఒక ఏడున్నర లక్షల కోట్లు ఆరేళ్ల బడ్జెట్, అంటే పది లక్షల కోట్లు. పది లక్షల కోట్లు పది జిల్లాలకు ఒక్కొక్క జిల్లాకు లక్ష కోట్లు కాక విడగొట్టుకుంటూ పోతే ఒక ఊరికి ఎన్ని కోట్ల రూపాయలు రావాలనో లెక్కేయండి. ఏ ఊరికి ఎంత వచ్చిందో మీ ఊరిని మీరే ఉదాహరణగా తీసుకోండి, ఎవరు పక్కోళ్ళ ఊరు గురించి ఆలోచన చేయకండి. నాది కొండారెడ్డిపల్లి వంగూరు మండలం, మా ఊర్లో పదిహేను వందల ఓట్లు ఉన్నాయి, పాపులేషన్ రెండు వేల ఐదు వందలు ఉంటుంది. మరి మా ఊరికి ఎన్ని పైసలు వచ్చినాయి ఏం వచ్చినాయి నేను లెక్కేస్తే ఇట్లా మీరు అన్ని లెక్కలు జమేసుకుంటూ వస్తే అసలు ఈ పైసలు ఎవరి జేబులో పోయినాయి, ఎవడు రాష్ట్రం ఎంత దివాలా తీసింది, KCR కుటుంబం ఎంత ధనవంతులైనరో మీరు చూడండి. సింపుల్ ఒకటే లెక్క, చంద్రశేఖరరావు గారు సిద్దిపేట శాసనసభ్యుడిగా తెలంగాణ కోసం రాజీనామా చేసి ఎన్నికలలో నిలబడ్డాడు. ఆ ఎన్నికల అఫిడవిట్లో ఆయన ఆస్తులు ఏం ప్రకటించిండు రెండు వేల ఒకటిలో. ఇంకా అక్కడి నుంచి ప్రతి ఎన్నికలలో ఆయన ఎన్నికల అఫిడవిట్లో ఏం ఆస్తులు ప్రకటించిండు, హరీష్ రావు ఏం ఆస్తులు ప్రకటించిండు రెండు వేల నాలుగులో? తర్వాత ఎన్నికలలో ఏం ప్రకటించిండు? KTR ఆయన నిలబడ్డ ఎన్నికల నుంచి ఎన్నికలకు ఏం ఆస్తులు ప్రకటించిండు? ఇవాళ మీరు మనము మన ఇప్పుడు నేను ఆరోపణ చేస్తే ఆరోపణ అయింది, ఆయనే గిది నా అఫిడవిట్ అని బాండు పేపర్ మీద సంతకం పెట్టి ఆస్తులు, అప్పులు, కేసులు అఫీషియల్ అఫిడవిట్ ఫైల్ చేశారు. ఆయన కుటుంబంలో ప్రత్యక్ష రాజకీయాలలో ఉన్న పరోక్షంగా ఉన్న వాళ్ళ సంగతి పక్కన పెట్టుండ్రు. KCR, హరీష్, KTR, సంతోష్ రావు, కవితమ్మ, ఇంకెవరన్నా వాళ్ళ ఇంటోళ్ళు ఉంటే ఉద్యమం మొదలైనప్పటి నుంచి ప్రతి ఎన్నికలలో వాళ్ళు ఇచ్చిన అఫిడవిట్లో వాళ్ళ ఆస్తులు ఏంది, ఈ రోజు ఏముంది, ఎందుకు ఇంత వేగంగా వాళ్ళు వందల కోటీశ్వరులు అయ్యినరు, ఎందుకు ఇంత వేగంగా ఇన్ని లక్షల కోట్లు తెలంగాణకు అప్పు వచ్చింది, ఏం జరుగుతుంది తెలంగాణలో, లెక్కలు తీయండి. వాళ్ళు ఇచ్చిన అఫిడవిట్నే ముందర చూపించి మాట్లాడుండ్రి. ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవన్నీ? ఉద్యమకారులు చరిత్రలో ఎవరినైనా తీసుకోండి, భగత్ సింగ్ నుంచి మొదలు పెడితే ఏ ఉద్యమకారునైనా తీసుకోండి, అప్పులు అప్పులు అయినరు, ప్రాణాలు పోయినాయి, కుటుంబాలను కోల్పోయారు, ఆస్తులు కోల్పోయారు. ఇవాళ ప్రత్యక్షంగా చాలా మంది ఉన్నారు, మీరు అందరు చూశారు. మరి ఒక్క కేసీఆరే ఉద్యమకారుని అని చెప్పుకుంటాడు కదా, ఉద్యమం మొదలు పెట్టంగానే టీవీ వచ్చింది, తర్వాత నమస్తే తెలంగాణ వచ్చింది, తర్వాత ఇంకా చాలా పేపర్లు వచ్చినాయి, తర్వాత పెట్టుబడులు వచ్చినాయి, తర్వాత బంగ్లాలు వచ్చినాయి, తర్వాత ఫామ్ హౌజులు వచ్చినాయి. ప్రపంచంలో ఎవరికన్నా ఉద్యమకారుకు ఒక్కరికన్నా ఇట్లా ఆస్తులు పెరిగినాయా ఉద్యమకారుడు అయిన తర్వాత? ప్రాణాలు ఆస్తులు కోల్పోయి ప్రాణాలు కోల్పోయినోడు ఉద్యమకారుడు అవుతాడు తప్ప విలాసవంతమైన జీవితం గడుపుకుంటూ బికారిగా ఉన్నోడు, రబ్బర్ చెప్పులు చినిగిపోయిన రబ్బర్ చెప్పులు వేసుకొని తిరిగేటోడు వేల కోట్ల రూపాయలకు అధిపతి అయిన ఉద్యమం ఏదన్నా చరిత్రలో ఉందా? ఏదైనా ఉంటే చెప్పమనుండ్రి. మరి ఇవాళ కేసీఆర్ కుటుంబం ఇన్ని వేల కోట్ల రూపాయలు ధనవంతులైన తర్వాత రాష్ట్రం ఎందుకు దివాలా తీసింది? రాష్ట్రానికేమో లక్షల కోట్ల రూపాయలు అప్పు వచ్చింది, కేసీఆర్ కుటుంబానికేమో వేల కోట్ల రూపాయల ఆస్తులు వచ్చినాయి. ఇక గిదే ప్రజలకు చెప్పుర్రి. నేను మిత్రులను కోరుకునేది ఒక్కటే, కొత్తది ఉత్తది మాట్లాడకండి, ఉన్నది ఉన్నట్టుగా చెట్టు కింద సావు కాడుకోని, పెళ్లి కాడుకోండి, కళ్ళు దుకాణం కాడుకోండి, బార్ షాప్ కాడుకోండి, బీర్ షాప్ కాడుకోండి, లేకపోతే బార్బర్ షాప్ కాడుకోండి, కూర్చున్న కాడల్లో చర్చ పెట్టుర్రు. ఏం జరుగుతుందా, ఏం సంగతి, ఎట్లుంది, మనం అనుకున్నది ఏంది, జరిగింది ఏంది, వచ్చింది ఏంది, పోయింది ఏంది. సరే మనందరి సంగతి సరే కానీ కేసీఆర్ కుటుంబం ఎట్లుంది, నేను నాకేమైంది దుఃఖలాకున్నా అని చెప్పిండు. అంతకుముందు ఏమన్నాడా, మన అసెంబ్లీలు చెప్తుండే కదా, నాకేమైంది ఇంకా పదిహేను లూటి కుర్చీల్లో ఉంటా అన్నాడు. అంతకుముందు ఏమన్నాడా, ఈ నా శివరాశ నా ప్రాణం పోయే వరకు ఒక్కసారి ఇట్లా తెలంగాణ చూడాలి, నా ప్రాణాలు పైన పైనే అవుతున్నాయి, పులి నోట్ల తలకాయ పెట్టి తెలంగాణ తెచ్చినా అన్నాడు. మరి పులి నోట్ల వరకు పోయినోడు, సావుకు దగ్గర దగ్గరకు పోయినోడు, యమధర్మరాజు కిటికీ తట్టి వచ్చినోడు ఇంకా పదేళ్ళు గట్టిగానే ఉన్న దొంగ చేత గుత్పలాకున్న కుర్చీల్లో ఉంటా అని అంటుండు. అంటే ఈ రెండింటిలో ఉన్న భిన్నత్వాన్ని ప్రజలకు వివరించి చెప్పండి.
మనం చర్చ పెట్టాలి. చర్చ పెట్టకుండా వివరించకుండా తెలంగాణ సమాజం మన వైపు నడవదు. మనం చెప్తే ఏమనుకుంటారు అంటే వాళ్ళ పార్టీ ఓట్ల కోసం చెప్తురేమో అనుకుంటారు. Revanth Reddy పార్టీ గెలిపించుకోనికి ఆయన అట్లా చెప్తున్నావు లేకపోతే ఇంకోరని. రాజకీయ యాంగిల్ అనేది పక్కన పెట్టండి. ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం. తెలంగాణ సమాజం ఎడ్డిదో గొడ్డుదో కాదు, ఉంది వాళ్ళలో. కాకపోతే నేను మొదట్లో ఓపెనింగ్ రిమార్క్లో చెప్పినట్టు అప్పుడప్పుడు నివురు కప్పుకుంటూ ఉంటుంది, గొట్టం పెట్టి ఉదేటోడు కావాలి. తెలంగాణకు ఉన్న డిఎన్ఏ, పోరాటం చేసిన వాళ్ళు వెనకాల నిలబడే డిఎన్ఏ ఉన్నది తెలంగాణకు. పోరాటం చేయకుంటే ఏది రాదు. మన జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ గెలిచినా, Revanth Reddy ఎంపీగా గెలిచినా అంతో ఇంతో మేము కొట్లానమని ఎన్నికలలో ఓడిపోతే మళ్ళీ ఎంబడే అంతో ఇంతో మమ్మల్ని ప్రశ్నించే గొంతులని ప్రజలు ఓట్లేసారు. తెలంగాణలో మీరందరినీ కూడా నా రిక్వెస్ట్ ఒకటే, ఎక్కడ అవకాశం వచ్చినా ఎక్కడుంటే గక్కనే మీటింగ్లకే పోవాల్సిన పని లేదు. ఏడుంటే దాన్నే చర్చ పెట్టో నాలుగు మాటలు ఏది ఉంటే దాన్ని మాధ్యమాలను వాడుకోవాల్సిందిగా కోరుకుంటూ, నాకు ఇంకేవో కార్యక్రమాలు ఉన్నాయి, మిత్రులందరినీ కూడా నాకు సెలవు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికబద్ధంగా చేయండి. మా వంతు సహకారం ఎక్కడ అక్కరుంటే అక్కడ వ్యక్తిగా నేను, పార్టీగా మా పార్టీ కూడా తప్పకుండా ఉంటుంది. మిత్రుడు యువకుడు విఠల్ని ఈ మధ్యకాలంలో మరి పోలీసుల తరఫునో లేకపోతే ప్రభుత్వం తరఫునో బెదిరింపులు, భయపెట్టుడు, ప్రాణహానికి ఇలాంటి బెదిరింపులతో ఏదో చేయాలనుకుంటారు. అట్లా అనుకుంటే ఆనాడే ఉద్యమం చేసేటోడు కాదు, ఈనాడు కాదు. రెండు వేల ఒకటి రెండు మూడు నాలుగులో ఆంధ్ర పాలకులు ఉన్నప్పుడు అప్పుడే కొట్లాడేటోడు కాదా. నువ్వేంది బెదిరిస్తే భయపడడానికి? అట్లాంటివి ఏం కుదరవు. అట్లాంటివి ఏమన్నా ఏదన్నా ప్రభుత్వం అదమర్చి ఇట్లాంటి తప్పుడు ఆలోచనలు చేస్తే భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ఎవరినైనా ఇందులో ఉన్న వాళ్ళని ఏదైనా మీరు అనుకుంటారేమో ఎవరున్నారులే అని, సమయం సందర్భం అన్నిటికి వస్తే అన్నిటికీ లెక్క అప్పచెప్పాల్సి వస్తుంది. ఏం ఊరుకో, అన్నీ రాసి పెడుతూనే ఉన్నాం. రాసిన దానికి బరాబర్ మిత్తితోని తిరిగి చెల్లిస్తాం, చెల్లించకుండా పోయేదే లేదు. అసలు మిత్తి అన్ని కలిపి చెల్లిస్తాం, తప్పకుండా చూస్తా, చెల్లించే వరకు ఊరుకునే సమస్యనే లేదని తెలియజేస్తూ మిత్రులందరూ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.